Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
ఆ మాజీ మంత్రితో పాటు వైసీపీలోకి మరో బడా నేత. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రస్తుతం వైసీపీ పార్టీ క్లిష్ట పరిస్థితులలో ఉన్న సంగతి తెలిసిందే. మొన్నటి ఎన్నికలలో దారుణంగా ఓడిపోవడంతో వైసీపీ పార్టీకి ఈ పరిస్థితి నెలకొంది. కేవలం 11 స్థానాలకే మొన్నటి అసెంబ్లీ ఎన్నికలలో వైసీపీ పార్టీ పరిమితమైంది. దీంతో అసలు వైసీపీ పార్టీలో ఉండేందుకు ఏ నాయకుడు ఇష్టపడడం లేదు. అయితే ఇలాంటి నేపథ్యంలో వైసీపీ పార్టీ వైపు కాంగ్రెస్ నేతలు చూస్తున్నారు. ఇందులో భాగంగానే మొన్న శైలజానాథ్ వైఎస్ జగన్మోహన్ రెడ్డితో దిగిన ఫోటోలు వైరల్గా మారాయి. దీంతో ఆయన త్వరలోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వెళ్లబోతున్నారని వార్తలు ట్రెండ్ అయిన సంగతి తెలిసిందే. అయితే శైలజానాథ్తో పాటు మరో బడా నేత కాంగ్రెస్ పార్టీని వీడి వైసీపీలోకి వస్తున్నారట. ఆయన ఎవరో కాదు, మాజీ వ్యవసాయ శాఖ మంత్రి రఘువీరారెడ్డి. కాంగ్రెస్ పార్టీలో ఒకప్పుడు కీలక నేతగా ఉన్న రఘువీరారెడ్డి వైసీపీలోకి జంప్ అయ్యేందుకు ప్రయత్నాలు చేస్తున్నారట. కాంగ్రెస్ పార్టీలో ఉన్న షర్మిల విధానాలు నచ్చక ఆయన బయటకు వెళ్లేందుకు రంగం సిద్ధం చేసుకున్నారట.